దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. జాతీయ సాంకేతిక దినోత్సవాన్ని మే 11 నిర్వహించడానికి కారణం ఆ రోజున పోఖ్రాన్లో అణుపరీక్షలు విజయవంతంగా నిర్వహించారు. టిఎం కృష్ణకు మెగసెసే పురస్కారం 2016లో ఏ కార్యక్రమానికి ఇచ్చారు? సామాజిక సమ్మిళిత సంస్కృతి కోసం చేసిన కృషికి. భారతదేశంలో హరిత విప్లవంతో సంబంధం ఉన్న వ్యక్తులు ఎవరు? C Subrahmanyam, doctor MS Swaminathan, Norman Borlaug. NSSO national sample survey సంస్థ గృహాల మధ్య ఆర్థిక అసమానతలను కొలిచేందుకు తన సర్వేలో ఏ సూచికను ఉపయోగిస్తుంది? వినియోగం. భారతదేశంలో గురుత్వాకర్షణ తరంగాలను గుర్తించే ప్రాజెక్టును నడిపే పరిశోధనా సంస్థల సమూహాన్ని ఏ ఆంగ్ల సంక్షిప్త నామంతో పిలుస్తారు? ఇండిగో. ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన లక్ష్యం వంట గ్యాస్ కనెక్షన్లను దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబాలకు ఇవ్వటం. శాసన మండలిలో ప్రవేశపెట్టిన ఒక బిల్లుని శాసనసభ ఆమోదానికి పంపినప్పుడు శాసనసభ తిరస్కరిస్తే తర్వాతి మార్గం ఏమిటి? బిల్లు పరిసమాప్తి అవుతుంది. మొఘల్ కాలంలో సుమారు ఎంత శాతం గ్రామీణ వ్యవసాయ ఉత్పత్తి మార్కెట్కు వెళ్ళేది? 20%. ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన కింద ప్రమాదాల నుంచి బీమా భద్రతకు పాలసీదారు ఎంత వార్షిక ప్రీమియం కట్టాలి? సర్వీస్ పన్ను కాకుండా రూపాయలు 12. భారతదేశం తర్వాత పెద్ద నోట్ల రద్దు కార్యక్రమం చేపట్టి వెనువంటనే ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్న దేశం వెనిజులా. ఖరీఫ్ 2016-17 కాలానికి భారత ప్రభుత్వం సాధారణ వరికి క్వింటాలకు ప్రకటించిన కనీస మద్దతు ధర ఎంత? రూపాయలు 1470. ఉత్తర భారతదేశంలో 7-10 శతాబ్దాల మధ్య వ్యాపారం, వాణిజ్యం క్షీణించడానికి ఒక కారణం ఏది? పశ్చిమ రోమన్ సామ్రాజ్య పతనం. ఒక షెడ్యూల్ ప్రాంతంలో శాంతి సుపరిపాలన కోసం నిబంధనలు ఎవరు జారీ చేస్తారు? గవర్నర్. రాజ్యాంగం ప్రకారం కేంద్ర మంత్రి ఎవరి అనుజ్ఞపై పదవిలో ఉంటారు? రాష్ట్రపతి. ఇటీవల జరిగిన ఒలింపిక్స్లో గెలిచిన మొత్తం పతకాల సంఖ్య ఆధారంగా దేశాలు అవరోహణ క్రమంలో అమెరికా సంయుక్త రాష్ట్రాలు, చైనా, గ్రేట్ బ్రిటన్, రష్యా. సరళీకరణ, ప్రైవేటీకరణ, విశ్వీకరణలో ఏ విధాన చర్య భాగం కాదు? క్యాపిటల్ ఖాతాలో పరివర్తనీయత. సరళీకరణ, ప్రైవేటీకరణ, విశ్వీకరణలో ఏ విధాన చర్య భాగం? రక్షణ రంగంలో ప్రత్యక్ష విదేశీ పెట్టుబడులు, రిటైల్ రంగంలో ప్రత్యక్ష విదేశీ పెట్టుబడులు, పెట్టుబడుల ఉపసంహరణ. భాషాపరంగా అల్పసంఖ్యాక వర్గాల పిల్లలకు ప్రాథమిక స్థాయిలో విద్యను మాతృభాషలో అందించాలని రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ఆదేశిస్తుంది? ఆర్టికల్ 350A.
కేంద్ర రాష్ట్రాల మధ్య పన్నుల ద్వారా వచ్చిన ఆదాయాన్ని ఏ శాతంలో పంపకం చేయాలనే సిఫార్సు ఎవరు చేశారు? ఆర్థిక కమిషన్. పారిశ్రామిక విధాన తీర్మానం 1977 ఏ విషయంపై దృష్టి కేంద్రీకరించింది? చిన్న తరహా గ్రామీణ పరిశ్రమలు. సంతారా అనే ఆభరణ ఉపవాస దీక్ష ఏ మతం వారు ఆచారం? జైనులు. ఏ విషయంలో అధ్యయనానికి 2016లో ఎకనామిక్స్ విభాగంలో ఓలివర్ హార్ట్కి నోబెల్ బహుమతి లభించింది? ఒప్పంద సిద్ధాంతంపై పరిశోధనలకు. 14వ ఆర్థిక కమిషన్ సిఫార్సుల ప్రకారం చట్టబద్ధంగా ఏర్పడిన పంచాయతీలకు ఇచ్చే గ్రాంటులో బేసిక్ గ్రాంట్, పనితీరు ఆధారిత గ్రాంటుల నిష్పత్తి ఏ విధంగా ఉంటుంది? 90:10. ఏ సుల్తాన్ను ప్రజా పన్నుల విభాగాన్ని నిర్మాణపు కార్యక్రమాల కోసం ఏర్పాటు చేశారు? ఫిరోజ్ తుగ్లక్.
మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.